Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Women's World Cup భాగంగా ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో భారత మహిళా క్రికెటర్ Harmanpreet Kaur సూపర్ ఇన్నింగ్స్ అందరికీ గుర్తుండే ఉంటుంది. టోర్నీలో డిఫెండింగ్ చాంపియన్గా బరిలోకి దిగిన ఆసీస్ బౌలర్లను కౌర్ ఉతికారేసింది. ఆసీస్పై నూట పదిహేను బంతుల్లో ఏడు సిక్స్లు, ఇరవై ఫోర్లతో నూట డెబ్బై ఒక్క పరుగులు చేసిన సంగతి తెలిసిందే. తద్వారా వన్డేలో భారత్ తరపున రెండో అత్యుత్తమ స్కోర్ను నమోదు చేసుకుంది. మరి దీని వెనుక అసలు కారణమేంటో కౌర్ బుధవారం బయటపెట్టింది. చిన్నప్పటి నుంచి అబ్బాయిలతో కలిసి ఆడటమే తాను దూకుడుగా ఆడేందుకు కలిసొచ్చిందని హర్మన్ ప్రీత్ చెప్పుకొచ్చింది. చిన్నతనం నుంచే దూకుడుగా బ్యాటింగ్ చేయడాన్ని బాగా ఇష్టపడేదాన్ని. ఈ క్రమంలో కుర్రాళ్లతో కలిసి మ్యాచ్లాడేదాన్ని. అందుకే వారి శైలిలో భారీ సిక్స్లు కొట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటా. వ్యక్తిగత స్కోర్లపై ఎప్పుడూ దృష్టి పెట్టింది లేదు. జట్టు కోసం ఆడటాన్నే ఇష్టపడతా అని హర్మన్ చెప్పింది. ఇక లార్డ్స్ వేదికగా ఆతిథ్య ఇంగ్లాండ్తో జరిగిన ఫైనల్లో హర్మన్ ప్రీత్ వికెటే మ్యాచ్ను మలుపు తిప్పింది. హర్మన్ అవుట్ అయిన తర్వాతే భారత్ తడబడి ఓటమి వైపు పయనించింది. దీనిపై హర్మన్ మాట్లాడుతూ ఆ సమయానికి పరుగుల వేగం పెంచాల్సి ఉంది. అందుకే షాట్లు ఆడటం మొదలుపెట్టా. నేను అవుట్ అయిన షాట్ ఫీల్డర్ దగ్గరికి వెళుతుందని అనుకోలేదు అని తెలిపింది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.